మీ Abhiruchi.
Channa Khajur Meera తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Channa Khajur Meera తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: శనగలు 1 కప్పు, ఖర్జూరం 1 కప్పు, డ్రై ఫ్రూట్స్ 20 గ్రాములు, పాలు 1 కప్పు, పంచదార 1 కప్పు, కండెన్స్డ్ మిల్క్ అరకప్పు, కిస్మిస్ గార్నిష్కి సరిపడా, యాలకుల పొడి కొద్దిగా, ఫుడ్ కలర్ చిటికెడు, నెయ్యి 2 టేబుల్ స్పూన్లు. సో ఫస్ట్ ఖర్జూరం కొద్దిగా నీళ్లలో నానబెట్టి గింజలు తీసేసి గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. అండ్ శనగలేమో మామూలుగా నానబెట్టేసుకొని కొద్దిగా ఉడికించి వాటిని కూడా గ్రైండ్ చేసి పేస్ట్లా చేసుకోవాలి. ఓకే,
స్టార్ట్ చేస్తాం.
స్టవ్ వెలిగించేనా?
ముందుగా నెయ్యి ఒక స్పూన్ are 2 spoons వేసుకొని
ఓకే
అందులో జీడిపప్పు, బాదం పప్పు కొంచెం మనం వేయించుకొని తీసుకుంటే ఈ డ్రైగా ఉన్న పాన్లో చేస్తేనే మనకి కంఫర్ట్ ఉంటుంది.
ఓకే, అవునవును.
కలర్ కరెక్ట్గా వచ్చిందండి.
ఓకే, తీసేద్దామా?
ఇప్పుడు తీసేసుకుందాం.
దీంట్లో తీసేసి. ఓకే
శనగల పేస్ట్ వేసుకొని నేతిలో వేయించుకోవడం సహజంగా మనం స్వీట్ చేసినప్పుడు నేతిలో వేయించుకుంటే మంచి కమ్మని టేస్ట్ వస్తుందని ఆలోచన. ఇది అయిన తర్వాత దాంట్లోనే ఖర్జూరం కూడా
ఓకే
కొంచెం వేగింది కదండి రెండు మిశ్రమాలు.
ఓకే,
ఇందులో ఒక కప్పు పాలు వేసుకుంటే రెండు కలిపి పాలలో ఉడికితే ఇంకా బాగుంటుంది.
టేస్ట్ బాగుంటుంది. ఓకే
వీలైనంత చిక్కగా తీసుకుంటే ఈ పాలు
ఓకే, అంటే పాలు బాగా మరగ పెట్టుకోవాలా?
మరగబెట్టుకోవాలి.
ఓకే ఓకే, పాలు కూడా చక్కగా అంతా కలిసిపోయింది కదా.
కలిసిపోయింది, బాగా ఉడికిపోయింది కూడా.
ఓకే, నెక్స్ట్.
ఇప్పుడు స్వీట్ ఐటెం కాబట్టి షుగర్ వేసుకుంటే
ఓకే ఓకే, ఇప్పుడు నెక్స్ట్.
అయిపోయింది. కొంచెం అది కూడా ఆ లిక్విడ్ కూడా మగ్గినట్టు ఉంది కదా. ఇప్పుడు లైట్గా మన టేస్ట్కి, ఇప్పుడు తను అన్నట్టు డైట్ అది అంటే కనుక కొన్ని అవాయిడ్ చేయొచ్చు. ఇప్పుడు మనం వర్క్ చేసేది దీనికి కాబట్టి కొంచెం మిల్క్ మేడ్ యాడ్ చేసుకుంటే,
ఓకే
డైట్ అనుకుంటే కొంచెం తగ్గించుకుంటూ,
ఓకే,
తర్వాత దీంతో పాటు కొంచెం మిక్స్ చేసుకున్న
ఇలాచీ పౌడరా?
ఇలాచీ పౌడర్, మిల్క్ మేడ్ కూడా కొంచెం ఇదైంది కదా. డైట్ అన్న వాళ్ళకి మానేసి ఇది ఇలా శనగల టేస్ట్ కలర్ వచ్చింది కదా, ఇంకొంచెం ప్లస్ కావాలంటే ఇందులో కొంచెం
ఇంకేముంది? ఫుడ్ కలరా?
కలర్, ఫుడ్ కలర్ వేసుకుంటే
ఓకే, రెడీ,
కంప్లీట్ అయిపోయిందండి.
తీసేద్దామా? ఇంకా ఆఫ్ చేసేనా?
చేసాను
ఓకే, వేనా నేను?
తప్పకుండా. ఇప్పుడు చివరిగా మనం గార్నిష్ చేసుకుంటే జీడిపప్పుతో, కిస్మిస్తో
ఓకే, ఫైనల్గా జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్తో గార్నిష్ చేసుకుంటే sweet ready.
గార్నిష్ చేసుకుందాం. Channa Khajur Meera.
Very good. చూసారు కదండి, వేడి వేడిగా చనా ఖర్జూర్ మీఠా రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.